పుష్ప the rise అంటూ పుష్ప 1 చిత్రం పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బాస్టర్ అయిన విషయం తెలిసిందే. పుష్పరాజ్గా అల్లు అర్జున్ పెర్ఫార్మెన్స్ కి భారత సినీ ప్రియులందరూ ఫిదా అయ్యారు. హిందీతో సహా భారతీయ భాషలన్నింటా కనకవర్షం కురిపించింది పుష్ప 1. సుమారు 400 కోట్ల వసూళ్లతో ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యచకితుల్ని చేసింది. ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప 2ని పుష్ప the rule అనే టైటిల్ తో పాన్ వరల్డ్ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నాడు డైరెక్టర్ సుకుమార్. పుష్ప 1 ఇండియాలో వసూళ్ల పరంగా సత్తాని చూపటంతో పాటు పలు విదేశాల ఫిలిం ఫెస్టివల్స్ లో ప్రశంసలు అందుకోవటం విశేషం. మాస్కో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో అద్భుతమైన రెస్పాన్స్ ని అందుకుంది పుష్ప. ఈ చిత్రాన్ని తెలుగు, ఇంగ్లీష్, రష్యన్ సబ్ టైటిల్స్ తో ప్రదర్శించారు. పుష్ప 1 ఆద్యాంతం జ్యూరీ మెంబర్స్ ని ఆకట్టుకుంది. వరల్డ్ వైడ్ బ్లాక్ బాస్టర్స్ విభాగంలో పుష్పాన్ని ప్రదర్శించిన విషయాన్ని ఇండియన్ ఎంబసీ ఎంతో గర్వంగా చెప్పుకొచ్చింది. ఈ నేపథ్యంలో దర్శకుడు సుకుమార్ ఓ సెన్సేషనల్ న్యూస్ ని అందించారు. మాస్కో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో వచ్చిన అద్భుత ఆదరణతో పుష్ప 1 ని రష్యన్ భాషలో అనువదించి గ్రాండ్ గా రిలీజ్ చేయబోతున్నామని వెల్లడించారు. రష్యాలోని థియేటర్లని పుష్ప రఫ్ ఆడిస్తోందని ఘంటాపదంగా చెబుతున్నారు బన్నీ ఫ్యాన్స్. అదే నిజమైతే పుష్ప 1 ని వివిధ భాషల్లో అనువదించి పలు దేశాల్లో రిలీజ్ చేస్తారని ప్రిడిక్ట్ చేస్తున్నారు ట్రేడ్ పండితులు.